సప్తముఖి rudraksha గురించి చెప్పుకోవడం జరిగింది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ముఖము కలిగిన rudraksha, అంటే 7 ముఖములు, అంటే 7 గీతలు పైనుంచి కింద వరకు ఉండే గీతల్ని ముఖములు అంటాం. ఎన్ని గీతలు ఉంటే అన్ని ముఖములు rudrakshaగా చెప్పుకుంటున్నాం. గతంలో మనం వీడియోలో చెప్పుకున్నది 7 ముఖాలు, అది లక్ష్మీ స్వరూపము, శని దోషములకి కూడా మంచిది. అయితే ఇది అష్టముఖి అంటే 8 ముఖములు కలిగిన rudraksha, అష్టమాతృక స్వరూపము. అంటే సప్తమాతృకలకి గంగాదేవిని జోడిస్తే, సప్తమాతృకలకి గంగాదేవిని జోడిస్తే అష్టమాతృకలు. ఈ అష్టమాతృక స్వరూపమైనటువంటి ఈ rudraksha గణపతి స్వరూపము. విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళడానికి, నిర్విఘ్నంగా అన్ని పనులు చేసుకోవడానికి, కెరీర్ కోసము, ఎడ్యుకేషన్ కోసము ఇది ఒక మంచి rudrakshaగా చెప్పుకోవచ్చు. ఎక్కడైనా ఏ పనిలోనైనా ఆటంకాలు లేకుండా ముందుకు వెళ్ళడానికి ఈ rudraksha దోహదపడుతుంది. అంతేకాకుండా నెర్వస్ సిస్టమ్ మీద కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. వాక్కుకి కూడా మంచిది, జ్ఞానానికి సంబంధించినటువంటిది. ఈ rudraksha విడిగాను వేసుకోవచ్చు, ఏవైనా రుద్రాక్షలతో కలిపి ఒక కాంబినేషన్గా బేసి సంఖ్య వచ్చే విధంగా ధారణ చేయవచ్చు. ఈ అష్టముఖి రుద్రాక్షల్లో ముఖ్యమైనదిగా, అత్యంత శ్రేష్టమైనదిగా చెప్పుకుంటే హిమాలయ పర్వత శ్రేణుల్లో నేపాల్ పరివాహక ప్రాంతంలో ఉండేటువంటి rudraksha, అక్కడ పుట్టినటువంటి rudraksha అత్యంత శక్తివంతమైనదిగా చెప్పుకోవాలి. ఇందులో జావా సమంత దీవుల్లో వచ్చేటువంటి rudraksha కూడా ఉంటుంది. అది ఆ వైబ్రేషన్స్ చాలా లోగా ఉంటాయి. rudraksha కూడా చూడడానికి చిన్నగా ఉంటాయి. ఆ ముఖాలు కూడా మనం లెక్కించనలవి కానంత అస్పష్టంగా అవి ఉంటాయి. వాటికంటే కూడా ఈ నేపాల్ పరివాహక ప్రాంతం నుంచి వచ్చే ముదురు తేనె రంగులో ఉండేటువంటి rudraksha బాగుంటుంది. ఇందులో శ్వేతవర్ణం కూడా, అంటే ప్రారంభంలో rudraksha ఆ సంవత్సరం అది పుట్టినప్పుడు లేత గోధుమ రంగులో ఉంటుంది. క్రమేపా ఆ rudraksha వర్ణం మారుకుంటూ అది ముదురు రంగులోకి వస్తుంది. ఎలా ఉన్నా పర్వాలేదు, ఈ అష్టముఖి నేపాల్ ప్రాంతంలో అయితే మంచి ఫలితాలు వస్తాయి. ఇప్పుడు మనం చెప్పుకున్న అన్ని ఫలితాలు ధారకుడికి లభిస్తాయి. ఓం నమః శివాయ. రుద్రాక్షల్లో అతి ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, రుద్రాక్షల్లో 100కి 99 నకిలీ రుద్రాక్షలే. అంటే 1% అసలైన రుద్రాక్షలు దొరకడం చాలా కష్టం. కాబట్టి ఎక్కడ పడితే అక్కడ వేసుకోవడానికి ఇది కన్జ్యూమర్ ప్రోడక్ట్ కాదు. ఒక కాల్గేట్ పేస్టో ఒక లైఫ్ బాయ్ సబ్బో ఎక్కడ పడితే అక్కడ తెచ్చుకుందాం అన్నట్టు కాకుండా, అంటే అనారోగ్యం వచ్చినప్పుడు మెడికల్ షాప్కి వెళితే అనారోగ్యం ఏమిటో చెప్తే కుర్రాడు మందులు ఇస్తాడు, అది కరెక్ట్ కాదేమో. వైద్యుడి దగ్గరికి వెళ్ళి సలహా తీసుకొని మందులు వేసుకోవడం సరైన పద్ధతి. రుద్రాక్షలు కూడా ఏ ప్రలోభానికి లోను కాకుండా, వాళ్ళ వేషభాషలకి ప్రాధాన్యతనివ్వకుండా అసలైన rudraksha దొరికే పద్ధతి తెలుసుకొని ఆ రకంగా ధరించగలిగిన వాళ్ళు ధన్యులు.